ఆలోకయే శ్రీ బాలకృష్ణ.
శ్రీకృష్ణ శరణం మమ. శ్రీకృష్ణ పరమాత్మ కాళీయుని శిక్షించి తద్వారా రక్షించాడు. కాళీయుడు కృష్ణుని ఆజ్ఞని శిరసావహించి ఆయన పాదచిహ్నములు తలపై ధరించి ఆయన క్షేమంగా రమణక ద్వీపానికి చేరుకున్నాడు. ఇంకా ఇదివరకు ఉన్నటువంటి గరుత్మంతుని భయం పోయింది అతనికి. ఇక్కడ తెలుసుకోవాల్సిన గొప్ప భావం ఏంటంటే, స్వామి పాదములు చిహ్నములు ఉంటేనే భయం పోతున్నది. అనగా స్వామి పాదములు ఎవరు హృదయంలో ధ్యానిస్తారో వారికి ప్రపంచంలో దేని నుండి భయం ఉండదు, రక్షణ లభిస్తుంది అని అర్థం. అందుకే కృష్ణ పాద స్మరణ రక్షణ కారకము. ఎందుకంటే సర్వ జగద్రక్షకుడు జగన్నాథుడు. కృష్ణావతారం యొక్క ప్రత్యేకత రక్షకావతారము. అటువంటి రక్షకుడైన జగత్ప్రభు అయిన పరమాత్మ అటు తర్వాత ఆ కాళీయ ఫణిఫణాలపై నర్తించి ఆ లీలను చాలించి గోపబాలురితో కలిసి ఒక తాటి చెట్ల వనంలోకి ప్రవేశించాడు. అక్కడ వెళ్ళి ఆడుకుంటూ అక్కడ కూడా ఒక లీలను చేశాడు. పరం గోపబాలైర్ మహత్తాళ బృందం, శ్రేష్టమైనటువంటి ఆ తాళ బృందం అనగా తాటి చెట్ల వనంలోకి గోపబాలురితో కలిసి ప్రవేశించారు బలరామకృష్ణులు. ఎలాగంటే క్రమేణా ఒక పద్ధతిగా వెళ్ళారట. వెళ్ళి అక్కడ చేసింది ఏమిటంటే వాళ్ళతో పాటు కలిసి ఆడుకున్నారు. సఖేలంచరంతౌ, ఆటలాడుతూ తిరుగుతున్నారు. ఆ ఆటలాడుతున్న దాంట్లో భాగంగానే అక్కడ ఉన్నటువంటి అసుర శక్తును కూడా సంహారం చేశారట. ఖలాన్ సంహరంతౌ. పైగా వారికి ఫలమునిచ్చారు. ఫలైస్తోషయామాసతుర్గోపబాలాన్, ఫలములతో గోపబాలకులను సంతోషింపజేశారు. అనగా ఆ తాటిపళ్ళు తీసి గోపబాలకులకిచ్చి ఆనందింపజేశారట. కానీ ఇందులో భావం ఏమిటి అంటే, పరమాత్మ ఆ తాళవనంలోకి ప్రవేశించి దుష్టుల్ని శిక్షించాడు, పిల్లలతో కలిసి ఆడాడు. అంటే దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసి తాటిపళ్ళు ఇచ్చాడని కాదు ఇక్కడ అర్థం. ఫలము అనగా సాధనకి ఫలము అని అర్థం. సాధనలకి ఫలాలు ఇచ్చి ఆనందింపజేశాడు పరమాత్మ. ఈ భావంతో ఫలైస్తోషయామాస అంటే సాధనలకు ఫలమునిచ్చి ఆనందింపజేశాడు. బయటికి కనబడుతున్నది మాత్రం తాటిపళ్ళు ఇచ్చి ఆనందింపజేశాడు అనేటువంటి భావం. అలా తిరుగుతూ తిరుగుతూ చేసినటువంటి అసుర సంహారంలో ప్రధానమైనది ఖరాసుర వధం కృత్వా ఖగాధిపతి వాహన నిరాయాస పరానందో రమతే నందనందన. ఖరాసురుడు అనే ఒక రాక్షసుణ్ణి కృష్ణ పరమాత్మ ఆ తాళవనంలో చంపాడు. ఖరము అంటే గాడిద అని అర్థం. ఖరాసురుడు అంటే గాడిద రూపంలో వచ్చినటువంటి రాక్షసుడు. ఈ విధంగా ఆ దివ్యమైన వనంలో అనేక రకాల అసురుణ్ణి సంహరించాడు అని అసుర సంహార కృత్యమును ఇక్కడ కీర్తిస్తూ ఒక గద్యతో ఈ భాగాన్ని పూర్తి చేస్తున్నారు నారాయణ తీర్థులు. తమేవం అసురకుల కదలీ వనోన్మూలన కేళి కళాకుశల కలభమూర్తి ధరం నందకుమారం సర్వే చ గోపబాలాః సంపూర్ణ మనోరథ ఇత్థం ప్రార్థయామాసుహు.
ఇంతవరకు ఈ అసుర సంహారం చేసిన పరమాత్మని గోపబాలకులు ఇలా ప్రార్థిస్తున్నారు అని ఒక తరంగం మొదలవుతున్నది. రామ సఖే కృష్ణ సఖే రమణీయ గోకులం అథ యామో రామ సఖే కృష్ణ సఖే. అంటే సఖే అంటే ఓ మిత్రమా అని, రామసఖే కృష్ణ సఖే, ఓ మిత్రమా బలరామ, ఓ మిత్రమా శ్రీకృష్ణ, మనం ఇంకా గోకులానికి వెళ్ళిపోదాం. అది రమణీయ గోకులం అనగా బృందావనం, అక్కడికి మనం ఇంకా వెళదాం, ఇంకా ఈ ఆటలు చాలు అని చెప్పడంలో విశేషం ఏంటి? బయటికి మేము నీ లీలలన్నింటి గానం చేశాం, ఇప్పుడు అంతర్ముఖులమైపోతున్నాం. ఆ అంతర్ముఖులమైనప్పుడు మా హృదయంలోకి నువ్వు ప్రవేశించాలి అని ఇక్కడ అర్థం. అంటే ఆ లీలాస్మరణ నుంచి స్వామిని అంతర్ముఖంలో ధ్యానించడం అనే ప్రక్రియ. అందుకే మనం ఇంకా బృందావనానికి వెళ్ళిపోదామంటే నా హృదయ కుహరంలో ప్రవేశించవయ్యా హే కృష్ణ అని మన ఇంద్రియములు అనబడేటువంటి గోపబాలకులు ప్రార్థించి అంతర్ముఖంలోకి పరమాత్మను ఆహ్వానించడమే ఇందులో ఉన్న భావం. కానీ బయటికి మాత్రం బృందావనానికి వెళ్ళిపోదాం, ఇంకా మనం ఈ ఆటలు చాలు అని గోపబాలురు అన్నట్లుగా ఉన్నది. ఈ సంధ్యా సమయ వాతావరణం ఎలా ఉందో వర్ణిస్తున్నారు. కమల బంధురిహ కమల మనుపతతి. కమల బంధువు అనగా పద్మములు పారిడి బాంధవుడు అనగా సూర్యభగవానుడు. ఆ సూర్యుడు కమలం అనుపతతి, అతడు కం అలం అనుపతతి అని విభజించుకోవాలి. కమ్ అంటే జలం, అలం అనే మాటకి ఇక్కడ పూర్తిగా అని అర్థం. కం అలం అనుపతతి, ఆయన జలముల్లో పడిపోతున్నాడు అనగా అస్తమిస్తున్నాడు అని చెప్పడం. కమలిని అనగానే ఇక్కడ కమలములతో కూడిన కొలను, ఈ కొలను ఇప్పుడు మలినముగా కనబడుతున్నది. మలినము అంటే ఆ కమలములన్నీ వాడిపోయాయి. ఎందుకంటే సంధ్య అయ్యేటప్పటికల్లా కమలములు వాడిపోతాయి. అవి వాడిపోతూ పైగా చీకటి రాబోతోంది కనుక అంతవరకు ఉన్నటువంటి వెలుగు లేక అంతా చీకటి మాలిన్యం కప్పివేస్తున్నట్లుగా మారిపోయింది కమలముల కోనేరు అన్నారు ఇక్కడ. దీని భావం ఏంటంటే ఆ వికసించినటువంటి ఆ కమలములు, ఆ పగటి కాంతి ఇవంతా బహిర్ముఖత్వాన్ని చెప్తాయి. అవన్నీ కూడా ముడుచుకుపోయి అంతర్ముఖమైన భావములు విచ్చుకుంటున్నాయి అని చెప్పడం తర్వాత చూపిస్తున్నారు. కుముద బంధురపి కుముద మనుసరతి కుముద నీచ పరంపరిహసతి. శాస్త్ర పరిభాషలో రాత్రి అంటే అంతర్ముఖము అని అర్థం. ఇది యోగ పరిభాష. యోగ దృష్టితో రాత్రి అంటే అంతర్ముఖం, పగలంటే బహిర్ముఖం. అందుకే బహిర్ముఖత్వము చాలించి అంతర్ముఖత్వానికి వెళ్ళం. అందుకే ధ్యానం చేసేటప్పుడు కళ్ళు మూస్తాం, అంటే కనులనే కమలములు ముడుచుకుంటున్నాయి. ఆ హృదయం అనే పద్మము అంటే ఇక్కడ కలువ అని చెప్పుకోవాలి, అది వికసిస్తోంది. కుముదం అనగా ఈ భూతత్వంతో కూడిన ఈ శరీరములో ఉన్న జీవుడికి ఆనందం కలిగేలాగా నీ భావన అనే చంద్రుడు ఉదయిస్తున్నాడు అనేది అంతరార్థం. అలా వస్తున్నటువంటి ఆ కృష్ణచంద్రునికి నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.